ఓం నమో నారాయణాయ. varahi అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈ రోజు varahi అమ్మవారికి చాలా శక్తివంతమైన రోజండి. varahi అమ్మవారికి పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం కదా, అటువంటి రోజులలో ఈ రోజు చెయ్యవలసిన పరిహారం ఏంటి అంటే ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు varahi అమ్మవారికి పూజించిన మనం ఎన్నో బాధల నుంచి, ఎన్నో కష్టాల నుంచి బయటపడడం అనేవారు చాలా మందే ఉన్నారండి. చాలా మంచి పరిహారం, చాలా అర్జెంటుగా మనం చేసుకునే పరిహారం అన్నమాట. varahi అమ్మవారికి ఈ రోజు రాత్రిలోపు, ఈ రోజు రాత్రి 9 నుంచి 12 గంటల లోపు, అంటే ఈ రోజు చాలా ముఖ్యమైన రోజు కదా, ఎవరూ కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఈ రోజు ఇప్పుడే చేయవలసిన ముఖ్యమైన పరిహారం అన్నమాట. కాబట్టి ఎవరూ మిస్ చేసుకోకుండా చేసుకోండి. ఈ రాత్రి పూట మీరు 9 నుంచి 12 గంటల లోపైనా సరే ఒక్క విషయాన్ని చెప్పి చూడండి ఫ్రెండ్స్. మీరు దీపారాధన చేసినా చేయకపోయినా సరే ఒక్కసారి మీరు అన్నీ సిద్ధం చేసుకున్నా కానీ చేసుకోలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు అన్నమాట. అంటే మీరు పూజ చేయలేని వారు కూడా దీనికి పూజ చేయవలసిన అవసరం ఏం లేదండి. మనం ఒక టైంలో ఏంటంటే పూజ చేసుకోలేం, మంచి మంచి వారాలు వస్తూ ఉంటాయి. శుక్రవారం కానివ్వండి, మంగళవారం, పంచమి, అష్టమి, అటువంటి తిథుల్లో ఏంటంటే మనం పూజ చేసుకోలేకపోతాం. మనం ఒకవేళ ఆఫీస్లో ఉన్నా కానివ్వండి, లేదో మనం ఏదన్నా ఒక టూర్కి వెళ్తూ ఉంటాం కదా, ఎక్కడైనా ట్రావెలింగ్లో ఉన్నప్పుడు, అలా మీరు ఏ టైంలో అయినా సరే మీరు చేసుకోలేనప్పుడు, మీ సమస్య మీకు వచ్చినప్పుడు అమ్మవారిని తలుచుకొని ఈ బీజాక్షరాన్ని ఏంటంటే అమ్మవారి ముందు ఒక శక్తివంతమైన ఈ రోజున మీరు ఈ పరిహారం అనేది చేసుకుంటే చాలా విశేషం అన్నమాట. మీరు అరచేతిలో పడుకోబోయే ముందు అరచేతిలో ఈ బీజాక్షరాన్ని రాసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఒక మంచి రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది. మన మైండ్ అనేది చాలా రీఫ్రెష్ అయిపోతుంది అన్నమాట. ఎక్కువ మందికి వాళ్ళ కోరిక తీరాలి అనుకుంటూ ఉంటారు కదా, అలా వాళ్ళకి మైండ్ అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ముందు మనం మన కోరికలు తీరాలి అని చెప్పి దానికంటే ముందు టెన్షన్ తగ్గిపోవాలి, మన మైండ్ అంతా రిలీఫ్ అయిపోవాలని చెప్పి మీరు పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గా ఆలోచించాలి, మైండ్ అంతా పాజిటివ్గా మారిపోవాలి అని చెప్పి మీరు కోరుకుంటూ మీరు అరచేతి కుడి చేతిలో రాసుకోవచ్చు అన్నమాట. అరచెయ్యి అంటే కుడి చెయ్యి అరచేతిలోనండి. ఈ కుడి చెయ్యి అరచేతిలో 3 వేలు ఉంటాయి కదా మధ్యలో, ఈ 3 వేళ్ళ మధ్యలో కింద సెంటర్ భాగంలో ఈ విధంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ విధంగా ఈ రోజు చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఇది చేసినా కూడా మనకున్న ప్రాబ్లమ్స్ అనేవి అన్నీ తీరిపోవడమే కాకుండా మనం ఉదయం నిద్ర లేచేసరికి ఒక మంచి శుభవార్త అనేది మీరు వింటారు. మీరు ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోయి మంచిగా మీకు ఒక మంచి పాజిటివ్నెస్ అనేది, ఒక మంచి బలం అనేది మీకు వస్తుందన్నమాట.
ఇంకా ఎలా చెయ్యాలి, ఏం రాసుకోవాలి, ఎక్కడ రాసుకోవాలి అంటే మీ అరచేతిలో చెప్పాను కదండి, ఈ 3 వేళ్ల మధ్యలో కింద సెంటర్ భాగంలో మీ అరచేతిలో కుడి అరచేతుల మధ్యలో రాసుకోవాలన్నమాట. ఇప్పుడు స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి. ఆ విధంగా ఇప్పుడు చూపిస్తున్న విధంగా రాసుకోండి. క్లీం అనే ఒక బీజాక్షరాన్ని, బీజ మంత్రాన్ని మీరు అమ్మవారి శక్తివంతమైన మంత్రం అనేది మీ అరచేతిలో రాసుకుంటే కనుక అప్పుడు మీకు ఒక మంచి శక్తి, ఒక మంచి ఎనర్జీ, ఒక మంచి పాజిటివ్నెస్ అనేది మీరు చూస్తారండి. అమ్మవారు శక్తివంతమైన మంత్రం అనేది రాసుకోవాలి అనుకున్న వాళ్ళు నాన్ వెజ్ తినకుండా రాసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే భార్యాభర్తలు కూడా కలవకూడదు. దాంపత్య జీవితానికి ఆ రాత్రి వరకు దూరంగా ఉండాలి, నాన్ వెజ్ తినకుండా ఉండాలి. అలాగే పీరియడ్స్ టైంలో కూడా రాసుకోకూడదండి. ఎందుకంటే ఇది అమ్మవారి ఒక శక్తివంతమైన మంత్రం కాబట్టి తప్పకుండా మనం నిష్ఠగా ఉండాలి. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ పాటించి మీరు ఇలా రాసుకోవాలన్నమాట. ఇలా రాసుకోవాలి అన్న వాళ్ళు మాత్రం ఇలా రాసి చేసి చూడండి. ఎన్ని రోజులు రాసుకోవాలి అంటే కనుక ఒక 3 మంగళవారాలు కానీ, 3 శుక్రవారాలు కానీ, లేదంటే 3 పంచమి తిథులు కానివ్వండి రాసుకోండి. ఈ రోజు మీరు రాసుకుంటే కనుక మళ్ళీ వచ్చే వారం మళ్ళీ 3 రోజులు వరుసగా రాసుకోండి. ఇలా శుక్రవారం, మంగళవారం మాకు వీలు పడలేదు అనుకున్న వాళ్ళు పంచమి తిథుల్లో కూడా రాసుకోండి. 15 రోజులకు ఒకసారి వస్తుంది కదా, అలాగే ఆ పంచమి తిథుల్లో కూడా రాసుకోండి. మీరు పడుకునేటప్పుడు మర్చిపోకుండా రాసుకోండి. మీరు ఎదురు చూస్తున్న శుభవార్త అనేది మీరు తెల్లవారుజాము కల్లా మీరు వింటారు ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, తప్పకుండా ఈ బీజాక్షరం అనేది ఎన్నో బీజాక్షరాలు మనం రాసుకొని ఉన్నాం, చదువుకొని ఉన్నాం, మన లైఫ్లో మార్పులు అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా ఈ బీజాక్షరాన్ని కూడా మీరు ఉపయోగించి రాసుకోండి. అమ్మవారి అనుగ్రహాన్ని మీకు కలిగి మీరు కరుణ కటాక్షాలతో సిరి సంపదలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నానండి. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరికొందరి అమ్మవారి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేసింది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై వారాహిమాత.